యువతీ యువకులు తరలివచ్చారు, యువ పారిశ్రామికవేత్తలు అని ఫోటోలు వీడియోలు విడుదల చేశారు. సీన్ కట్ చేస్తే ఐప్యాక్తో జగన్మోహన్ రెడ్డి గారు దిగిన సెల్ఫీలో వాళ్ళు కూడా దొరికిపోయారు, ఆ యువతులు కూడా. సో ఇది ఇక్కడతోనా అంటే కాదు, లండన్లో కూడా. ఒకసారి సిద్ధం సభ బస్సు యాత్ర సందర్భంగా జరిగిన విన్యాసం చూద్దాం. చూడొచ్చు ఇక్కడ వీడియో. ఎవ్వరు లేరు వంతెన మీద, ఒక్కడే ఉన్నాడు, దండం పెడతా ఉన్నాడు మోకాళ్ళ మీద. చూడొచ్చు, ఆ బస్సులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆ తర్వాత జెండా పట్టుకుని చాలా దూరం పరిగెత్తాడు. ఎలాగో అర్థం కావట్లేదు, సీఎం వెంట ఎవరన్నా పరిగెడుతుంటే ఊరుకుంటుందా సెక్యూరిటీ? అదే పరిస్థితి. సో చూశారు కదా, సేమ్ సీను లండన్ వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబంతో సహా. అక్కడ కూడా సేమ్ సీన్ చూడండి. ఎయిర్పోర్ట్ నుంచి వస్తున్నప్పుడు ఆ కాన్వాయ్ వస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారిది, సేమ్ మోకాళ్ళ మీద కూర్చొని దండం పెడతా ఉన్నారు. దింపేశారు డిట్టో. ఏమో ఐప్యాక్ అక్కడ కూడా డైరెక్షన్ చేస్తూ ఉందేమో తెలియదు మరి. అక్కడ పెద్దగా జనం కూడా లేరు, ఆగొచ్చు కదా, దండం పెడతా ఉన్నాడు, ఆగి విష్ చేయొచ్చు కదా పాపం లండన్లో మోకాళ్ళ మీద కూర్చొని. మరి ఒకసారి రెండు పక్క పక్క పెట్టి చూడండి, లండన్ది అలాగే సిద్ధం సభలది చూద్దామా? ఒకసారి చూడండి, చూస్తే అర్థమైపోద్ది. ఏమాత్రం స్క్రిప్ట్ మారలేదు. ఆంధ్రప్రదేశ్లో సేమ్ స్క్రిప్ట్, లండన్ అయినా సేమ్ స్క్రిప్ట్, అవే వీడియోలు, అవే దండాలు, అవే సోషల్ మీడియాలో వైరల్ చేయడాలు. ఎందుకు ఇదంతా ఇంత శ్రమ, ఎందుకు ఇలా నవ్వుల పాలవడం వీడియోలు చేసి అనేది ఎవరికీ అర్థం కాదు. ఆల్రెడీ ఐప్యాక్ నవ్వుల పాలైపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇదే విధంగా రకరకాల ప్లాన్లు అమలు చేసి నవ్వుల పాలు చేస్తూ ఉంది. సో మొత్తానికి లండన్ అయినా స్క్రిప్ట్ మారలేదు, స్క్రిప్ట్ మార్చుకుంటే బాగుంటుంది అని అయితే చాలామంది భావిస్తున్న పరిస్థితి.